హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు fish biryani ఇంకా ముక్క కూడా పర్ఫెక్ట్గా ఇదే దమ్ అయిందండి. చూడండి, ఇది మీరు కూడా ట్రై చేయండి. తయారు చేసే విధానం చూద్దామండి. నేను హాఫ్ కేజీ fish ని తీసుకున్నాను. ఇది నీట్గా చేసి ముక్కలు కట్ చేసుకుని నీట్గా కడిగామండి. కడిగేసి తలా తోక తీసేసి మధ్యలో ముక్కలు ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్నాము. biryani కోసం ఈ సైజు ముక్కలు అయితే బాగుంటాయి, విరుక్కున్నాను. ఇది ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాం. మ్యారినేట్ కోసం ఒక స్పూన్ సాల్ట్, కారం ఒక స్పూన్నర, ఒక స్పూన్ ధనియాల పొడి. దీనికోసం ఒక నిమ్మకాయ పిండుకుందాం. ఒక కాయ నిమ్మరసమైనా లేకపోతే ఒక స్పూన్ అయినా వేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలకి పట్టించుకుందామండి. ఇవి మ్యారినేట్ చేసుకున్నాయి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. నేను ఇప్పుడు హాఫ్ కేజీ fish కి నేను 1.5 గ్లాసు బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని నీట్గా వాష్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ నుండి 1.5 గ్లాసు రైస్ కదండి, ఇప్పుడు 3 గ్లాసులు వాటర్ పోసుకుందాం. మసాలా సామాన్లు అండి: దాల్చిన చెక్క, సాజీరా, మరాఠీ మొగ్గ, biryani ఆకు, లవంగ, ఎలాచి, నల్ల ఎలాచి ఈ రైస్లో వేసుకుందాము. ఒక నిమ్మకాయ చెక్క ఇందాక పిండాం కదా, అది దీంట్లో వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఈ రైస్ అరగంట పాటు నానబెట్టుకుందాం. ఇందాక ప్యాన్ పెట్టుకున్నామండి, దాంట్లో ఆయిల్ పోసుకున్నాం 5 స్పూన్లు. ఇందాక మ్యారినేట్ చేసుకున్న ముక్కలు ఫ్రై చేసుకుందాం.
fish ఇట్లా ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగు అంటుద్దేమో చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒకసారి తిరిగేసుకోవాలండి ముక్కని. రెండు వైపులా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. fish ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, అది ఇప్పుడు వేసుకుందాం. దీంట్లోని కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ ఉల్లిపాయలు ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం సగం. మిగిలిన ఉల్లిపాయలు సైడ్కి తీసుకుందామండి. ఇందాక వాటర్లో ఏ మసాలా సామాన్లు వేసుకున్నామో అవి వేసుకుందాం. ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఈ మొత్తం ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇప్పుడు టమాటా ప్యూరీ. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇది కలుపుకోవాలి ఒకసారి. ఒకసారి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇది పావు కప్పు పెరుగు తీసుకున్నామండి. దాంట్లో ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి. ఈ పేస్ట్ ఇట్లా కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు కలిపిన మిశ్రమం దీంట్లో వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో వేగుతూ ఉండగా ఒకవైపు రైస్ పెట్టుకుందామండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఈ ఫ్రై అయిన మసాలా బౌల్లోకి తీసుకుందాం సగం అండి.
80% కుక్ అయిపోయిందండి రైస్. ఈ విధంగా ఉండాలి fish biryani కి. ఈ విధంగా మసాలా చేసుకోవాలండి. ఇప్పుడు ఫిష్లు వేసుకుందాము. ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. మళ్ళీ రైస్ మీద కొత్తిమీర వేసుకుందామండి, పుదీనా, ఫ్రై చేసిన ఆనియన్స్, మసాలా, మళ్ళీ పీసులు దీంట్లో వేసేసుకుందామండి. రెండో లేయరు రైస్ వేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నామండి. దాంట్లో పసుపు వేసుకున్నాం చిటికుడు కలర్ కోసం. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము fish biryani లో. ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుందామండి మూత పెట్టుకొని. Tasty tasty fish biryani ready అయిపోయిందండి. చూడండి fish biryani ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి ఇట్లాగూ ప్లీజ్ అండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.